నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు పిన్నబోయిన అజయ్ కుమార్.
ఏం చేస్తుంటారండి?
నేను హ్యాండిక్యాప్డ్ ప్రెసిడెంట్ అని, తాడేపల్లి మండలానికి, మంగళగిరి ఈ రెండు మండలానికి హ్యాండిక్యాప్డ్ ప్రెసిడెంట్ అని.
హ్మ్. హ్మ్. మరి మీరు హ్యాండిక్యాప్డ్ అండి. మరి ఫస్ట్ తారీఖు మరి పెన్షన్స్ పండగ చేసుకుంటున్నారండి ప్రజలంతా. మీకు అసలు ఎలా అనిపిస్తుందండి చంద్రబాబు నాయుడు గారు రాగానే మరి పెన్షను వికలాంగులకి గతంలో మూడు వేలు ఉండేది, ఒకేసారి ఆరు వేలు చేశారు. మరి అంతేకాకుండా ఆయన మూడు నెలల నుంచి బకాయి ఉన్నది కూడా వెయ్యి వెయ్యి కూడా కలిపి అందరికీ ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగిందండి. ఎలా అనిపిస్తుందండి అసలు మీకు?
మాకు పండగే, ఆ రోజంతా పండగే మాకు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు డబల్ డబల్ చేస్తారు ఎప్పుడు.
హ్మ్.
ఐదు వందలు పదిహేను వందలు చేశారు, పదిహేను వందలు మూడు వేలు చేశారు, ఇప్పుడు మూడు వేలు ఆరు వేలు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వం మాకు ఒక్క రూపాయి కూడా పెంచలే వికలాంగులకి.
హ్మ్. హ్మ్.
మరి వృద్ధులు పెంచారు, వితంతువులు పెంచారు, ఆటో వాళ్ళకి ఇచ్చారు, పూజారి వాళ్ళకి ఇచ్చారు, అందరికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ వికలాంగులు మాత్రం ఒక్క రూపాయి కూడా పెంచలే.
హ్మ్. హ్మ్.
మరి ఆయనకి మేము కనపడలేదో మరి ఏంటో తెలియలేదు.
అదేంటండి ఆయనకు కనపడలేదంటున్నారు, కానీ ఆయన అసలు నేనే పెద్ద కొడుకుని, నేనే ఇంట్లో పెద్దలాగా అన్నీ చేశామని చెప్పేసి అంటున్నా అన్నారు కదండీ.
అన్నారు కానీ వికలాంగుల పేరు ఎత్తలేదు. హ్యాండిక్యాప్డ్లు ప్రత్యేక ప్రతిభావంతులని మా పేరు పెట్టాడు కానీ వికలాంగులని కాకుండా ప్రత్యేక ప్రతిభావంతులని పేరు పెట్టాడు.
హ్మ్. అంతే.
అంతేగాని మమ్మల్ని ఏం పట్టించుకోలే. మరి ఒక పెద్ద కొడుకులాగా, ఒక అన్నలాగా మాకు మాకు కూడా అందరితో పాటు రెండు వందల యాభై అలాగన్నా కూడా పెంచలేదు కదా మాకు అది.
హ్మ్. హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు గారు మూడు వేలది ఆరు వేలు చేశారు.
హ్మ్.
మా పండగ మాకు పెంచిన ఇవ్వకపోయినా పర్వాలా, మాకు డబల్ చేశారు చాలు అని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి గుణం ఉంది, రాగానే పెంచుతారు, మళ్ళీ అయిపోయేటప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యేటప్పుడు మళ్ళీ లాస్ట్లో కూడా పెంచుతారు ఆయన.
హ్మ్. హ్మ్.
మాకు మళ్ళీ లాస్ట్లో కూడా ఏడు వేలు చేయొచ్చు, ఎనిమిది వేలు చేయొచ్చు.
హ్మ్. ఎలా అనిపిస్తుందండి? మీకైతే సంతోషంగా ఉందండి?
చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నాం నెక్స్ట్.
హ్మ్. మరి పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే సామాన్యులు ఏంటి, వికలాంగులు ప్రతి ఒక్కళ్ళు అంటే నిత్యావసర వస్తువులు పెరిగిపోయే రేట్లు, కరెంటు బిల్లులు పెరిగిపోయాయి, ఇంకా అనేకమంది అన్నీ పెరిగిపోయి బాగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉందండి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఆయన నిత్యావసర వస్తువులు ధరలు కూడా నియంత్రిస్తారంటున్నారు.
అవును.
మరి నియంత్రిస్తారు అనుకుంటున్నారా?
అవును. నియంత్రించవచ్చు. ఎందుకంటే ఆయన అధికారంలోకి లే అధికారంలో లేకపోయినా కానీ హాస్పిటల్ నడిపించారు, అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ నడిపిస్తున్నారు, ఆ బీసీ ఏరియాల్లో మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారు ప్లాంట్ పెట్టి.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని అధికారంలో లేనప్పుడు చేసినప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేయరని ఎలాగనుకుంటాం?
హ్మ్. హ్మ్. చేస్తారు.
మాకైతే నమ్మకం ఉంది చేస్తారని.
ఓకే అండి. మరి మరి బాబు గారు సీఎం అయినందుకు మీరైతే సంతోషంగా ఉన్నారా?
అవును, చాలా సంతోషంగా ఉన్నాం.
హ్మ్.
మమ్మల్ని గుర్తించారు ఆయన.
హ్మ్.
అది మమ్మల్ని గుర్తిస్తే కదా మాకు మాకు మేలు చేసిన వాళ్ళే కదా మేము గుర్తుపెట్టుకుంటాం.
అవును. హ్మ్.
ఎవరైనా అంతే కదా.
అవును.
మాకు చాలా మేలు చేశారు. మమ్మల్ని గుర్తుపెట్టుకున్నారు.
హ్మ్.
అది మాకు చాలా సంతోషం.
ఓకే అండి. Thank you.
అందుకని మేము పాలాభిషేకం కూడా చేసాం ఈరోజు.
ఈరోజు బాబు గారికి.
బాబు గారు పాలాభిషేకం చేసాం మేము.
అండి మీ పేరు?
నా పేరు మురళీకృష్ణ అండి.
ఏం చేస్తుంటారండి?
నాది మాది మెడికల్ ఆయుర్వేదం.
హ్మ్.
నా నేను విజయవాడలో ఉంటాను.
హ్మ్. అంటే నిన్న చూసుకున్న అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి ఏపీలో. మరి అనుకోని మెజారిటీతోటి బాబు గారు గెలిచారు, సీఎం అయ్యారు. మరి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి పెన్షన్స్ వచ్చాయండి. మరి పెన్షన్స్ ఒక పండగలాగా చేసుకుంటున్నారు ఏ- మొత్తం ఆంధ్రప్రదేశ్లో. ఎలా అనిపిస్తుందండి అసలు ఈ పెన్షన్స్ ఒకేసారి ఏడు వేలు ఇవ్వడము, మరి వికలాంగులకు వచ్చేసరికల్లే మూడు వేలని ఆరు వేలు చేసేయడం ఒకే దాటిగా అసలు ఎలా అనిపిస్తుందండి?
మాకు చాలా సంతోషంగా ఉందండి.
హ్మ్.
చంద్రబాబు గారు మమ్మల్ని ఇప్పుడే కాదు, గతంలో కూడా మమ్మల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకున్నారు.
హ్మ్.
మాకు వికలాంగులకి ఏ సమస్యలు వచ్చినా మా వారు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు స్పందించడం, కలవటం, మీకు ఎంతో కొంత న్యాయం చేస్తానని చెప్పడం, ఇలాంటివన్నీ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక వికలాంగుడు నేను ఒక వికలాంగుడిగా నేను కృష్ణా జిల్లా వికలాంగుల ప్రెసిడెంట్గా నేను పనిచేశాను.
హ్మ్.
దానివల్ల ఏంటంటే వికలాంగుల సమస్యలు కాస్త కూస్త మాకు అవగాహన ఉంది.
హ్మ్.
మా సమస్యల గురించి ఎప్పుడు నాయకుల దగ్గరికి వెళ్ళినా వారు స్పందించేవారు.
హ్మ్.
గత ప్రభుత్వంలో అయితే స్పందన అయితే ఉంది కానీ వాళ్ళు ఏమీ చేయలేదు.
హ్మ్.
అదేమనంటే చేస్తాము చూస్తామని చెప్పి కాలం గడిపేశారు.
హ్మ్.
అసలు వికలాంగుల దినోత్సవం అనేది ఒకటి ఉందని కూడా గత ప్రభుత్వం గుర్తించాల.
హ్మ్.
డిసెంబర్ మూడు ప్రపంచ వికలాంగుల దినోత్సవం అనేది మాకు ఒకటి ఉంది ప్రత్యేకంగా.
హ్మ్. ఓకే.
చంద్రబాబు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదేళ్ళు చక్కగా కార్యక్రమం నడిపారు.
హ్మ్.
ఈ వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో ఒక్కసారి కూడా కార్యక్రమం చేయలేదు.
హ్మ్.
అధికారికంగా చేయకపోగా వారు ఒక్కసారి కూడా మా దగ్గరికి వచ్చి మా సమస్యలు విన్న దాఖలాలు లేవు.
హ్మ్. మరి అంతేకాకుండా మరి గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారేమో నేనే పెద్ద కొడుకుని ఇలా చేశాను, అలా చేశాను, అనేకమంది చేశాము ప్రజలకి అని చెప్పేసి అని అంటున్నారు కదండి. అవేమీ చేయలేదండి వికలాంగులకి?
ప్రభా ప్రజలకి చేశారంటే ప్రజలకి ఇచ్చారండి. వికలాంగులు అనేవాళ్ళు చాలామంది వృద్ధాప్యంలో కానీ వయసులో ఉన్న వికలాంగులు నడ నడవలేరు.
హ్మ్.
ఏ తన పనులు కొంతమంది తన పనులు కూడా చేసుకోలేని పరిస్థితి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ప్రయారిటీ అనేది ఇవ్వాలని మా ఉద్దేశం.
ఓకే అండి. మరి అంతేకాకుండా గత ప్రభుత్వంలో సామాన్యులు అనేవాళ్ళు అంటే ఒక వికలాంగులనే కాదు ప్రతి ఒక్కళ్ళు రేట్లు పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితి చూస్తూ ఉన్నామండి. మరి ఈ- ఇప్పుడు బాబు గారు అధికారంలోకి వచ్చారు. మరి ఈ రేట్లన్నింటినీ తగ్గించేసి కరెంటు బిల్లులు తగ్గించేసి ప్రజలకు ఉపశమనం కలిగిస్తారనుకుంటున్నారా?
గ్యారంటీ అని. ఎందుకంటే మేము గతంలో కూడా చూసాం కాబట్టి కంపారిజన్ మేము చెప్పగలం.
హ్మ్.
అటు చంద్రబాబు ప్రభుత్వంలో కానీ ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో కానీ ఎంతవరకు రేట్లు అనేది ఉన్నాయో మాకు కొంచెం అవగాహన ఉంది.
హ్మ్.
దానివల్ల నేను ఇప్పుడు చంద్రబాబు గారు గ్యారంటీగా వీటిపై చర్యలు తీసుకుంటారని మా నమ్మకం.
ఓకే. సరే అండి. మరి పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పరిపాలన అనేది మాకు అనుభవం ఉంది కాబట్టి మా బాగానే చేస్తారని మా ఉద్దేశం అండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారి ప్రభుత్వం మేము కళ్ళారా చూసాం కాబట్టి వారి యొక్క ఇది ఎలా చేస్తారో మాకు అర్థమైంది.
హ్మ్. ఓకే.
Thank you madam.
Thank you so much. మీ పేరు?
నమస్తే అండి. మా మాధవి అమ్మ.
మాధవి.
నేను నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తాను వికలాంగుల హక్కుల పోరాట సమితిలో.
ఏంటి మేడం ఇప్పుడు వికలాంగులకు ఒకేసారి ఆరు వేలు పెన్షన్ చేయడం జరిగింది, మీకు అసలు ఎలా అనిపిస్తుంది మేడం?
మాకు అసలు పెద్ద పండుగ వికలాంగులను గుర్తించి ఆ మహానుభావుడు ఎన్టీఆర్ భరోసా ఫస్ట్ నుంచి ఎన్టీఆర్ గారు ఇచ్చిన దాని మీద అదే కంటిన్యూ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు మాకు మూడు వేలు పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వరకు ఆయన ఆధీనంలోనే పెంచుతూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
కృష్ణన్న గారు ఆరు వేలకు చేస్తే ఒకేసారి బడ్జెట్ లోట్లో ఉండి బడ్జెట్ లోట్లో ఉన్నా కానీ ఎంతో ఇదిగా మమ్మల్ని గుర్తించి వీళ్ళకి ఉండాలి, వీళ్ళకి ఉపాధి ఉండాలి ఏదో ఒకటి అని నాలుగు వేల కోట్ల నష్టం, ఐదు కోట్ల చిల్లర దాకా నష్టం వచ్చినప్పుడు కూడా వీళ్ళని నిలబెట్టాలి అని పెద్ద మాకు పెదనాన్న మా పెద్దయ్య మమ్మల్ని నిలబెట్టి చాలా కృతజ్ఞతలు అయ్యాము.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మూడు వేలకి ఆరు వేలకి ప్రతి వికలాంగుల తరపున ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఫోటో పెట్టుకొని అభిషేకం చేయాల్సిన విషయం కాకపోతే చేసుకుంటున్నాం, అభిషేకం చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎంతోమందికి వికలాంగులు ముప్పై లక్షల మంది ఏపీ మొత్తం ఉన్నాము.
హ్మ్.
అట్లానే ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవనోపాధి కానీ ఆయన ఫస్ట్ నుంచి కూడా ఎన్టీఆర్ భరోసాని కంటిన్యూ చేసుకుంటే వికలాంగులు విభిన్న ప్రతిభావంతులు చేసి మీకు ఎంతో తెలివి ఉంటుంది, మిమ్మల్ని ఉపయోగించుకోవాలని ఇదిగా మమ్మల్ని చిన్న చూపు చూడకుండా మాకు ఆత్మస్థైర్యాన్ని నింపిన భగవంతుడిగా చంద్ర చంద్రబాబు నాయుడు గారిని పదే పదే ప్రార్థించున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆయన ఎంతో వాళ్ళకి రుణపడి ఉంటామని చెప్పి అట్లానే నారా లోకేష్ గారు కూడా మరి మాకు ఇంత చిన్న వయసులో అయినా కానీ మమ్మల్ని ఎంతో గుర్తించి ఆయన కూడా మాకు సహకారాన్ని అందిస్తూ మరి పవన్ కుమార్ గారు కూడా ఏదైనా యాక్ట్ అయినా వికలాంగులకు ముందు ఉండాలని వారు కూడా కూటమి అభ్యర్థులుగానే ఎవరైనా కృష్ణన్న గారికి వీళ్ళందరికీ కూడా కూటమి అభ్యర్థులకి ఈ అవకాశం ఇచ్చిన
మరి అమ్మ, మరి మీరు గత ప్రభుత్వంలో మీకు అసలు ఏం పెంచలేదమ్మా? మిమ్మల్ని అసలు గుర్తించలేదమ్మా?
గత ప్రభుత్వంలో అసలు మమ్మల్ని రానీలేదు ఒకటి, మమ్మల్ని అసలు ఒక్క రూపాయి కూడా పెద్దమ్మ పెదనాన్నను నేను పెద్ద కొడుకుని అంటే ఆ వృద్ధులకి వెయ్యి రూపాయలనే వెయ్యి రూపాయలనే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటానే పెద్ద కొడుకునని చెప్పుకున్నారు.
హ్మ్.
కానీ ఎవరికి వాళ్ళకు కూడా ఒకేసారి ఇచ్చి ఈ ఇచ్చిన దాఖలు లేవు. వికలాంగులను కూడా గుర్తించిన దాఖలు లేవు. విభిన్న ప్రతిభావంతులను కూడా చిన్న విభిన్న విభ్రాంతులుగా గుర్తించుకొని మా అమ్మ మాకేమైనా పైకి విభిన్న ప్రతిభావంతులు అని చూపి మాకేం చేయలేదు గత ప్రభుత్వం. అందుకనే మేమందరం కూడా కోటి వికలాంగుల తరపున మొత్తం కూడా ప్రతి కూటమి ఇది ఎట్టయినా సరే ఎన్టీఆర్ భరోసాని చంద్రబాబు నాయుడు గారు మాకు ఎప్పటి నుంచో నిలబెట్టుకుంటూ మా అదు అభ్యున్నతికి కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి ఆయనే మా పెద్ద పెద్దన్న గారు, మరి లోకేష్ గారు కానీ పవన్ అన్న గారు కానీ కూటమి అభ్యర్థులు మోదీ గారు కానీ అందరికి కూడా కృష్ణన్న గారు, మరి కృష్ణన్న కూడా ఈ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు కూడా మరి మా కోసం ఎంతో అడిగి చంద్రబాబు నాయుడు గారు అడగంగానే నాలుగు కోట్లు కాదు నాలుగున్నర చిల్లర కోట్లు నష్టం వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని మేము ఇస్తామని చెప్పి ముందు చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదేనని ఈ విన్నపంగా అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కూటమి అభ్యర్థులకి చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి
హ్మ్. మరి ఇంతే కాకుండా రేపు ఆయన ఇంకా అనేకమైన పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పారండి. మరి అవి కూడా ఇది అయితే ఎలా అమలు చేశారో అవి కూడా అలా చేస్తారనుకుంటున్నారా? మీరు ఒక మహిళగా అంటే మనకి ఇంట్లో ఎన్ని ఖర్చులు అవుతాయో మీకు తెలుసండి.
అవును,
అంటే గత ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయి ఇంట్లో కూడా ఏమి అంటే అసలు బతకలేని పరిస్థితి కూడా ఉందని చాలామంది అనుకున్నారండి. మరి ఇదంతా మారిపోద్ది అనుకుంటారా?
మొత్తం మారిపోద్దండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అసలు అనుకున్నది నష్టం వచ్చినా ఏదొచ్చినా ఆడబిడ్డలు కష్టపడటానికి లేదు, వికలాంగులు ఇబ్బంది పెట్టడానికి లేదు, ఏదైనా లెలిన్లాగా అందరినీ ఆదుకుంటూ ఏమి ఇబ్బంది లేకుండా నా సాఫీగా సాకుంటూ వస్తారు. ఏమి ఇబ్బంది ఉండదు, ఎవరికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఆయనకి ఆ స్టెబిలిటీ ఉంది. ఎంత నష్టం వచ్చినా కానీ నేను నా వయసును కూడా లెక్క చేయకుండా స్టెబిలిటీగా ఒక ఇదిగా మా అందరిని కూడా లాక్కొచ్చి మమ్మల్ని నిలబెడుతున్నాడు. ఆయనకి మరీ మరీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఓకే అండి. Thank you.
Thank you.